ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, దేవుని వాక్యములో ఒక అవగాహన సూత్రము లేక వ్యాఖ్యాన సూత్రము ఉన్నది. అదేమిటి అంటే నెగేట్ చేయడం, నెగేషన్. ఒక విషయము చెప్పితే దానికి వ్యతిరేక పరిస్థితి అనేది కూడా ఉంటుంది. గలతీ పత్రికలోనికి రండి, ఒకసారి ఈ సూత్రాన్ని పరిచయం చేస్తాను. చాలా కొద్దిసేపే మాట్లాడతాను కనుక డైరెక్ట్గా పాయింట్లోకి వస్తూ ఉన్నాను. గలతీ పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం. దాసి వలన ఒకడును స్వతంత్రురాలి వలన ఒకడును ఇద్దరు కుమారులు అబ్రహామునకు కలిగిరని వ్రాయబడి ఉన్నది గదా. 24 ఈ సంగతులు అలంకార రూపకముగా చెప్పబడి ఉన్నవి. దాసి వలన పుట్టినవాడు, 23 చూడండి, శరీర ప్రకారము పుట్టెను. తర్వాత స్వతంత్రురాలి వలన పుట్టినవాడు వాగ్దానమును బట్టి పుట్టెను. గనుక నెగేషన్ అనేది ఇద్దరు ఉన్నారు. ఇసాకేమో వాగ్దానమును బట్టి పుట్టాడు, ఇష్మాయేలేమో శరీరమును బట్టి పుట్టాడు. వాగ్దానమును బట్టి పుట్టినవాడు స్వతంత్రురాలి వలన పుట్టాడు, శరీరమును బట్టి పుట్టిన వాడేమో దాసి వలన పుట్టాడు. ఒకడున్నాడు, దేవుని చిత్త ప్రకారము పుట్టినవాడు ఒకడు ఉన్నాడు. దానికి నెగటివ్ సిచ్యువేషన్ ఏంటంటే దేవుని చిత్తము కాకుండా పుట్టినవాడు కూడా ఒకడున్నాడు. ఇది నెగేషన్ అన్నమాట. అంటే దానికి వ్యతిరేక పరిస్థితి ఒకటి. అలాగే 2వ కొరింథీ పత్రిక 4వ అధ్యాయము చూడండి. 4వ అధ్యాయం 18వ వచనం, లాస్ట్ వచనం.
క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. ఏలయనగా, ఎందుకనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. ఇంకొక point of negating a point, negating a point అంటే దృశ్యమైనవి అనిత్యములు అని ఒక పాయింట్ ఎస్టాబ్లిష్ చేశాడు కదా. అంటే కంటికి కనిపించేవి అనిత్యం, అంటే అవి ఎల్లకాలం ఉండవు, ఎల్లకాలం ఉండవు, తప్పకుండా గతించిపోతాయి. కనబడే ఈ ప్రపంచమంతా గతించిపోతుంది అనే ప్రిన్సిపల్, దీన్ని ఎవడు కాదనలేడు. ఇట్లా ఉంది కనుక ఒకవేళ ఏదైనా కనిపించకుండా ఉంటే ఒకవేళ, అప్పుడు దానికి దీనికి వ్యతిరేకమైన ఒక హోదా, ఒక పరిస్థితి ఉండాలి. కనబడుతున్నవన్నీ గతించిపోతున్నాయి కాబట్టి కనబడకుండా ఏదైతే ఉన్నదో దానికి దీనికి వ్యతిరేక పరిస్థితి ఉండాలి. అదేమి స్థితి? నిత్యమైన శాశ్వతమైన ఉనికి, అది గతించిపోదు. కనబడేవి కొన్ని ఉన్నాయి, కనబడనివి కొన్ని విశ్వంలో ఉన్నాయి. కంటికి కనిపించగలిగేవి, మన ఈ చర్మచక్షువు మాంసనేత్రము చూడగలిగేవన్నీ గతించిపోతున్నాయి. కాబట్టి ఈ మాంసనేత్రాలకు కనబడకుండా ఏదైనా ఒకవేళ ఉంటే అవి తప్పకుండా ఎల్లకాలం ఉంటాయి. వ్యతిరేక పరిస్థితి. అందుచేత విన్నారా? మరి మనం ఏం చేస్తామంటే దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నాం. దృశ్యమైనవి వాటిని చూడక అట, అసలు కనబడే వాటిని చూడమంటున్నాడు. అవి ఉన్నదే మనం చూడ్డానికి, మన కన్ను ఉన్నదే కనిపించే వాటిని చూడ్డానికి. మన కన్ను ఉన్నదెందుకు? కనిపించే వాటిని చూడ్డానికి. కనుక ఇక వాటిని చూడడం మానుకుంటాం, తీర్మానం చేసాం, కనబడేవి మేము చూడం. మరి కనబడేవి చూడకపోతే మరి ఏం చేస్తావు బాబు? కన్నెందుకు మరి? అందుకే కళ్ళు మూసుకుంటాం. We don't want to see the visible things. మరి ఏం చేస్తావు అంటే కనబడకుండా ఏదైతే ఉందో అది శాశ్వతమైంది కదా, దాని మీద దృష్టి పెడతాం. ఇంకేం దృష్టి బాబు? ఉన్న కళ్ళల్లా మూసేసుకున్నావు, కళ్ళు మూసుకొని కనిపించని దాన్ని చూస్తాను అంటున్నావు. ఎట్లా చూస్తావంటే, కనిపించని దానిని చూడడానికి కనిపించని కళ్ళు కూడా ఉన్నాయి. అవి తల లోపల ఉన్నాయి. అవి జ్ఞాననేత్రాలు, అవి హృదయ నేత్రాలు, ఆత్మనేత్రాలు. వాటిని తెరుస్తాం. విశ్వాస నేత్రాలు, వాటిని తెరిచి ఆ నేత్రాలు మనకు ఈ బల్లను, ఈ చెట్టును, ఈ మనుషుల్ని, ఈ గోడల్ని చూడడానికి ఆ లోపలి నేత్రాలు అక్కర్లేదు. ఆ లోపలి నేత్రాలు అక్కర్లే. ఈ కళ్ళకి ఏదైతే కనిపించదో వాటిని చూడడానికి ఆ లోపలి నేత్రాలు కావాలి. కనుక వాటికి పని చెప్తాం మేము. మేము దృశ్యమైన వాటిని చూడక కనబడని వాటిని నిదానించి చూచుచున్నాం. అదే క్రైస్తవ జీవితం. కనిపించే వాటిని చూడక కనబడని వాటిని చూస్తున్నాం. ఎందుకంటే ఒక ప్రిన్సిపుల్, ఒక సూత్రం మాకు అర్థమైంది, మేము తెలుసుకున్నాం. ఎలాగంటే కనబడేవన్నీ కదిలిపోతున్నాయి, జరిగిపోతున్నాయి, అంతమైపోతున్నాయి, లేకుండా పోతున్నాయి. బుర్ర వెలిగింది, కనబడేదల్లా అంతమైపోతుంది, అంతర్ధానమైపోతుంది. కనుక శాశ్వతమైనది ఏదో ఉండాలి, అది అదృశ్యంగా ఉండి ఉండాలి. ఈ నెగేషన్, పాయింట్ ఆఫ్ నెగేషన్. ఇలాగా మరి ప్రతి విషయంలో కూడా వ్యతిరేక దిశలో ఆలోచిస్తే ప్రతి మంచి విషయానికి అవతల ఒక ప్రమాదకరమైన నెగటివ్ సిచ్యువేషన్ ఉంటుంది. ప్రమాదకరమైన, బాధాకరమైన ప్రతి విషయానికి కూడా నాణ్యానికి వెనుక ఇంకో రెండో పక్క బొమ్మ బొరుసులాగా అలాగా అవతల పక్క ఇంకోటి ఉంటుంది. ఇప్పుడు ప్రిన్సిపల్ ఆఫ్ నెగేషన్, ఒక విషయానికి వ్యతిరేక దిశలో నాణ్యానికి మనకు బొమ్మ కనపడుతుంది, బొరుసు చూద్దాము, అర్థమైందా? బొరుసు కనబడుతోంది, బొమ్మ చూద్దాము అనుకుంటే లేఖనాలకు మొత్తానికే ఇటు బొమ్మ అటు బొరుసు ఉన్నట్టు కనబడుతుంది. బైబిల్లోనే మనకు ఇంకా లోతైన పొరలోనికి మనం వెళ్ళిపోతాము.
ప్రతి విషయం అలాగే, ప్రతి విషయం. అందులో ఇప్పుడు మనం చదివిన ఒక విషయం, నీవు జీవించుచున్నావన్న పేరు మాత్రమే నీకున్నది, కానీ నీవు మృతుడవి. సార్దీసు సంఘం దేవుడు అంటున్నాడు, నువ్వు జీవించుచున్నావన్న పేరు మాత్రమే నీకున్నది, కానీ నువ్వు మృతుడవే. అట్లనే ఇంకొక నెగేషన్ చెప్తాను. స్ముర్న సంఘానికి చెప్పాడు, నీ శ్రమను నీ దరిద్రత నేను ఎరుగుదును, అయినా నీవు ధనవంతుడవి. నెగటివ్. అట్లా ఇంకో నెగేషన్ చెప్తాను, లవొదికయ సంఘం, నువ్వు ధనవంతుడని చెప్పుకుంటున్నావు కానీ నువ్వు దరిద్రుడు. అంటే ఈ లోకరీతిగా వాడు చాలా డబ్బులున్నవాడు, కానీ దేవుని దృష్టికి పరమ దరిద్రుడు. స్ముర్న ఈ లోకరీతిగా చాలా పేదవాడు. స్ముర్న సంఘము చాలా బీద సంఘం, కానీ దేవుని దృష్టికి చాలా ధనము కలిగిన సంఘం. ఇలాగా ఉంటుందన్నమాట. ధనవంతుడు లాజరు కథ మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. అందులో అసలు ధనవంతుడు ఎవరు ఏమండి? లాజరే అసలు ధనవంతుడు. వాడు రాజవస్త్రములు ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండు వాడు ధనవంతుడు. దాసదాసీజనము, పంచభక్ష పరమాన్నములు, ఎన్నెన్నో అద్భుతమైనటువంటి సంపదలు వాడికి ఉన్నాయి. సుఖ భోగాలు అనుదినం వాడు ఉద్యోగం ఒకటే, ఏం చేస్తాడంటే బహుగా సుఖపడుతుంటాడు, ఇంకేం లేదు, సుఖపడ్డాడు. సార్ మీరు ఏం చేస్తుంటారండి అంటే, నేను ఇంజనీర్ అండి, డాక్టర్ అండి, టీచర్ అండి అని చెప్తారు కదా. వాడిని మీరు ఏం చేస్తారు సార్ అంటే, నేను సుఖపడుతూ ఉంటాను, నాకు ఇంకో పని లేదండి, సుఖపడ్డా. అబ్బా ఎంత పుణ్యాత్ముడో, ఎంత పుణ్యం చేసుకు పుట్టాడో అనుకుంటారు. కానీ కన్ను మూయగానే తెలిసింది ఎవడు దరిద్రుడు ఎవడు ధనవంతుడు అంటే, ఆ అడుక్కునేవాడే గొప్ప ధనవంతుడు. నెగేట్ చేయడం, మనకు కనపడే పరిస్థితికి దీనికి విరుద్ధమైన పరిస్థితి కనబడని ఒకటి ఉంటుంది. యేసు శిలువ మీద చనిపోయాడు, అది ఓటమిలాగా కనబడుతుంది, అవునా? ఓటమిలాగా కనబడుతుంది, కానీ అది ఓటమి కాదు. ఆయన శిలువ మీద చనిపోతూ చనిపోతూ తన మరణము ద్వారా సాతానును నశింపజేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మరణానికే గొప్ప మరణమైనాడు ఆయన. మరణాన్ని చంపి పారేశాడు. యేసయ్య ఓడిపోయాడా, గెలిచాడా? గెలిచాడు. ఎన్నోసార్లు అలాగే విశ్వాస జీవితం అంటేనే ఇది. గెలిచినట్టు కనపడి ఓడిపోతుంటాము, ఓడినట్టు కనబడుతూ గెలుస్తూ ఉంటాము. ఎవరికి తెలియదు. దేవుణ్ణి అడిగితే, దేవుడు మన కళ్ళు తెరిస్తే అసలు జరుగుతున్న డ్రామా ఏంటో తెలిసిపోతుంది. ఏ సన్నివేశం జరుగుతుంది, అందులో మనం ఏ పాత్రను ధరిస్తున్నామో నాటక సూత్రధారి ఆయన చెబుతాడు, ఆయన నడిపిస్తున్నాడు తోలుబొమ్మలాట. దేవుని స్తోత్రం కలుగును గాక. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు, జడ్జిమెంట్లు ఇవ్వద్దు, నిరాశపడొద్దు, ఉప్పొంగిపోవద్దు, నా అంతటి వాడు లేడని విర్రవీగొద్దు. చాలా తప్పు. నువ్వు గెలిచాను అనుకున్నప్పుడు దారుణంగా ఓడిపోయి ఉంటావు. ఓడిపోయాను, నా జీవితంలో నాకేమీ లేదు అనుకున్నప్పుడు విశ్వ విజేతగా నిన్ను దేవుడు పరలోకంలో దర్బారులో ప్రకటించి ఉంటాడు. అక్కడికి వెళ్ళినాక తెలుస్తుంది మనకు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ఈ ప్రిన్సిపల్ ఆఫ్ నెగేషన్ అర్థమైంది కదా. ప్రతిదానికి బొమ్మకు అవతల బొరుసు ఉంటుంది. ఇప్పుడు.